హాయ్, హలో, నమస్తే. నేను మీ మాధవి. Welcome to Bharatiya Ruchulu. ఈరోజు చేయబోయే రెసిపీ అండి టమోటా పప్పు, వామాకు బజ్జీ అండి. ఆ రెండు కాంబినేషన్ చాలా బాగుంది, చూద్దామండి. ఈ గ్లాస్ కందిపప్పు తీసుకున్నానండి, వాష్ చేసేసాను. ఇది కుక్కర్లో వేసుకోండి. పప్పు మొత్తం ఇందులో వాష్ చేసేసుకుని శుభ్రంగా టమోటాలు నా ఐదు టమోటాలు మీడియం సైజు వేసుకున్నానండి గ్లాస్ పప్పుకి. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి వేసాను. కొద్దిగా ఆయిల్. ఉల్లిపాయలు మళ్ళీ తాలింపులో కూడా వేసుకుంటామండి, ఇందులో వేస్తే ఫ్లేవర్ దిగుతుంది. కొద్దిగా ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు ఇందులో కూడా వేసుకోండి, ఐదారు రెమ్మలు. కొంచెం సరిపడి వాటర్ పోసుకోండి, మన పప్పుకి సరిపడి వాటర్ పోసుకోండి. పెట్టి విజిల్ వేసి మూడు నాలుగు విజిల్లు వేయించుకోండి. విజిల్ పెట్టండి, నాలుగు విజిల్లు వేయిందాం. పప్పు ఉడికిపోయిందండి, నాలుగు విజిల్లు వేయించాను, మెత్తగా ఉడికిపోయింది. ఇందులోనే కొద్దిగా కారం, మనం పచ్చిమిర్చి వేసాం కదా, ఒక స్పూన్ కారం వేసుకోండి, కొద్దిగా పసుపు, రుచికి సరిపడి సాల్ట్. ఒకసారి మనం ఈ పొయ్యి మీద పెట్టుకుని తాలింపు పెట్టేసుకుందాం అండి. పప్పుని అది ఉడుకుతూ ఉంటుంది, మనం తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి రెండు తీసుకున్నాను, కొద్దిగా కరివేపాకు, పుదీనా, కొత్తిమీర, జీలకర్ర, ఆవాలు తాలింపుకి ఇవ్వండి. మీకు పప్పులో ఏమైనా కొంచెం వాటర్ తక్కువ అయితే కొద్దిగా అర గ్లాస్ పోసుకోండి. ఇలా పలచగా కావాలంటే, గట్టిగా కావాలంటే ముందు నేను చూపించాను కదా, అలా గట్టిగా చేసుకోండి. ఆయిల్ కాగిందండి, వెల్లుల్లిపాయ గుళ్ళు వేసేసుకుందాం. తాలింపు వేగుతుందండి, చూడండి ఇదిగో వేగిపోయింది.
ఇదిగోండి పప్పుని ఇందులో టర్న్ చేసేసుకుందాం. ఏగిపోయిన తాలింపు పప్పు అయిపోయిందండి. టమాటా పప్పు టమాటా పప్పు అయిపోయిందండి. వాము బజ్జీ వేసుకు వామాకు బజ్జీ వేసుకుందాం. అది అది ఇది కాంబినేషన్ ఎలా ఉండాలంటే గట్టి పప్పు వాడకూడదు, ఇలా పలచగానే ఉండాలి పప్పు. ఇలా వాటరీగా ఉంటే బాగుంటుందండి. మనకి పక్కన బజ్జీ ఆకు బజ్జీ వేసుకుంటున్నాం కదా, వామాకు బజ్జీ, అది ఇది కాంబినేషన్లో పలచగానే బాగుంటుంది పప్పు. గట్టి పప్పు కింద ఉంటే బాగుండదు. ఇలా చేసుకోండి సార్. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో, టమాటాయే కలర్ కలర్ఫుల్గా ఉంది చూడండి ఎంత బాగుందో టమాటా పప్పు. చాలామందికి టమాటా పప్పు ఇష్టం అండి. నేను అసలు ఇప్పుడు వరకు పెట్టలేదు, ఎప్పటి నుంచో పెట్టచ్చులే పెట్టచ్చులే అని. వామాకు బజ్జీకండి ఈ ఆకులు మా ఫ్రెండ్ పక్కన ఉంటారు నైబర్స్ అని, ఆవిడ ఆర్గానిక్గా ఇచ్చుక కుండీలు అన్నీ వేసి పెంచుకుంటూ ఉంటారు. నన్ను ఎప్పటి నుంచో వామాకు బజ్జీ వేయండి మాధవి, మీ వీడియోలో వామాకు బజ్జీ వేయండి అని అడిగారు. అందుకని చెట్టు కోసుకొచ్చాను. మన వామాకు బజ్జీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి. వామాకు నీట్గా కడిగేసుకుని అసలు మందులు అవి కొట్టరావిడి, ఏయో గోపంచుకొని ఇవి అయ్యో కలుపుతూ ఉంటారు, ఎత్తా ఉంటారు, రకరకాలు న్యాచురల్గా ఆర్గానిక్గా పెంచుకుంటారు. గార్డెనింగ్ బాగా చేస్తారు సోదా వాళ్ళు. కుండీల్లో ఏవి చాలా చూడండి ఎంత బాగున్నాయో, పెద్ద పెద్ద ఆకులు. ఎప్పటి నుంచో చెప్తున్నారండి నన్ను వేయమని, అందుకని ఈరోజు తీసుకొచ్చాను. టమాటా పప్పు కాంబినేషన్ చాలా బాగుంది. పప్పు మనకు కొంచెం పొట్ట ఉబ్బినా గ్యాస్ ఉన్నా ఈ వామాకు బజ్జీతో క్లియర్ అయిపోతుంది. సరేనా? ఇంక ఇందులో మనం వామ వేయక్కర్లేదు, వామాకు బజ్జీయే కాబట్టి దీనికి కావాల్సింది శనగపిండి, కొద్దిగా క్రిస్పీకి క్రిస్పీనెస్కి వరిపిండి అండి. ఇందులో మీకు ఏం కలుపుకోవాలో నేను చూపిస్తాను. పప్పు మనం గిన్నెలోకి తీసేసుకుని శనగపిండి అండి, వామ వామాకులు మీరు ఎన్ని కావాలంటే అన్ని బజ్జీలకి ఎన్ని కావాలంటే అన్ని తీసుకోండి. వామాకులు, వరిపిండి, శనగపిండి, చాట్ మసాలా, కారం, కొద్దిగా పసుపు, కొద్దిగా గరం మసాలా, సాల్ట్. మనం ఎక్కువ శనగపిండి మిగిలిపోతుంది కాబట్టి కొంచెం కొంచెం కలుపుకునండి. మళ్ళీ కావాలంటే కలుపుకుందాం, మిగిలితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది, మళ్ళీ వేరే ఏ ఒకటి వేసుకోవాల్సి వస్తుంది. అది కొంచెం క్వాంటిటీ కలుపుతాం. ఆకు బజ్జీయే కాబట్టి ఎక్కువ అక్కర్లేదు. కొంచెం మూడు స్పూన్లు వేసాను నేను శనగపిండి, ఒక అర స్పూన్ పైనే వరిపిండి వేసాను. చాట్ మసాలా ఓ పావు టేబుల్ స్పూన్ వేసాను. సాల్ట్ రుచికి సరిపడి వేసాను. కారం ఒక స్పూన్ వేసాను. కొద్దిగా మసాలా పొడి వేసాను. చూసుకోండి, హాఫ్ ఇలాంటి స్పూన్తో అర స్పూన్ వేసుకోండి. పసుపు వేసుకోండి.
ఇదంతా మిక్స్ చేసుకుని వాటర్ పోసి కలపండి. పెట్టుకునండి, బాగా కాగింది. మీరు కూడా ఇలా ఇలా వామాకుని ఇలా ఇందులో ముంచి సరిపడి చిక్కదనంగా కలుపుకోండి. ఇలాగా ఆకు పట్టాలి, జారిపోకూడదు ఆకు నుంచి. జారిపోతే పిండి కోటింగ్ మిగలదు కదా, అలా వేసేసుకోండి. పిండి ఒకసారి కలుపుకోకండి, ఎంత అవసరం అంతే కలుపుకోండి. మళ్ళీ అవసరమైనప్పుడు మళ్ళీ ఇంకో టూ త్రీ స్పూన్స్ కలుపుకుని వేసుకోండి. మిగిలిపోతే అనవసరంగా పాడేయటం అవుతుందండి, లేకపోతే వేరే చేసుకోవాల్సి వస్తుంది. మనకి ఎంత అవసరమైతే అంత వేసుకుంటే ఇబ్బంది ఉండదు. మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోండి. హై ఫ్లేమ్ మీద ఒకసారి మాడిపోతే చాలా బాగుంటాయండి వామాకు బజ్జి. గెస్ట్లు వచ్చినా ఇలా పప్పులోకే కాదు, గెస్ట్లు వచ్చినా చక్కగా ఇలా వేసేసుకుని చక్కగా పెట్టేయచ్చు. ఉల్లిపాయ పకోడీ కాదు, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వేసుకోండి, వెరైటీగా కూడా ఉంటాయి. నేను ఇందులో సోడా వేయలేదండి, మీకు డౌట్ రావచ్చు. ఇవి ఆల్రెడీ గుల్లగానే ఉన్నాయి. మీకు కావాలి అంటే చిటికెడు వేసుకోండి సోడా, నేను వేయలేదండి. కొన్నిటికి సోడా తప్పదండి, అలాంటిలో వేయాలి. ఇప్పుడు మైసూర్ బజ్జీ అటువంటి తప్పదు, వేయాలి. ఇది క్రిస్పీగా బాగా గుల్లగా చూడండి, ఇలాంటి వాటికి అక్కర్లేదు. మీరు కావాలి అంటే చిటికెడు వేసుకోండి, కానీ అక్కర్లేదు. చూసారు కదా క్రిస్పీగా గుల్లగా ఎలా వచ్చేసినాయో. దీనికి సోడా అక్కర్లేదు. ఆరోగ్యానికి కూడా అన్ని అన్నిటికీ వాడటం కూడా ఆరోగ్యానికి మంచిది కాదు కదండి. అందుకే కొన్నిటికి తప్పించినా కొన్నిటికి తప్పని దానికి వేసుకోవాలి. కలర్ అయినా సోడా అయినా ఏదైనా బేకింగ్ సోడా అయినా. ఇదిగో ఎంత బ్రౌన్ కలర్ చాలా బాగున్నాయండి చూడటానికి కలర్ఫుల్గానే వేగిపోయి. ఈ కలర్లో తీసేసుకోండి, సరిపోతుంది. ఇది చూడండి ఆకు షేప్లో కాడ ఆకు భలే ఉంది. పిండి మళ్ళీ నేను కొంచెం కలిపానండి. అలా కొద్ది కొద్దిగా కలుపుకోండి, వేస్ట్ చేసి పాడేసుకోవద్దు.
ఎప్పుడు దొడ్లో వామాకు చెట్లు ఉండేయండి, మా చిన్నప్పుడు ఉండేవి. ఇప్పుడు కుండీల్లో పెంచుకోవడమే కానీ అందరూ అపార్ట్మెంట్ల మూల. అప్పుడు ఎవరైనా వస్తే గమ్ముని వామాకు బజ్జీ వేసి పెట్టేవారు. ఇలా పప్పులో కానీ కాదు, మామూలుగా వేసి పెట్టేవారు. వచ్చిన ఎవరైనా గెస్ట్లు వచ్చినా ఉల్లిపాయ పకోడీ ఇలాంటివి ఈజీగా మన దొడ్లో ఉన్నాయి చూసారు, కరెక్ట్గా ఇలా కలుపుకుంటే మనకి ఓ పది బజ్జీలకి ఆ పిండి సరిపోతుంది. నేను ముందు కలిపింది మళ్ళీ అదే క్వాంటిటీలో కలిపాను, సరిగ్గా సరిపోయింది కదండి. వామాకు బజ్జీ టమాటా పప్పు రెండు కాంబినేషన్తో చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్, కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. టమాటా పప్పు చాలా బాగుంటుందని నేను చెప్పక్కర్లేదు, మీకే తెలుసు. ఈ రెండు కాంబినేషన్ మటుకు నేను చెప్తాను. మీకు టమాటా పప్పు గురించి తెలుసు, ఈ వాము బజ్జీ గురించి తెలియదు కదా. ఆ రెండు కాంబినేషన్ నేను చెప్తాను. చేస్తుంది నేనే కదండి, నేనే కదా చెప్పాలి. మీకు ఇష్టమైతే నెయ్యి కూడా వేసుకోండి, అంతగా ఇష్టమైతే వెన్న కూడా వేసుకోండి, ఇంకా బాగుంటుంది పప్పులో. మనం చూడండి పప్పులో వడియాలు, మినపొడియాలు, అదే వరిపిండి వడియాలు, అప్పడాలు అలా వేసుకుంటాం కదా. అలా కాకుండా ఈ హెల్దీగా ఈ పప్పు తిన్నప్పుడు ఈ వామాకు కూడా పొట్టొబ్బరం లేకుండా మనిషి గ్యాస్ అయ్యి రాకుండా అలా ఉంటుంది. చాలా బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది వామాకు. మనం వాము కూడా చాలా అట్లు వేసుకుంటాం కదండి, దేనికి వేసుకుంటాం? అరుగుదలకి, గ్యాస్ ట్రబుల్కి, అన్నిటికీ. అలాగే అదే ఆకుతో వేసుకుంటే ఇంకా మంచిది కదా. తప్పకుండా ఈ కాంబినేషన్లో ఎప్పుడైనా పిల్లలు చేసి పెట్టండి. అలా ఒక ముద్ద పెట్టుకుని ఇలా బజ్జీ ఎంత క్రిస్పీగా ఉంది చూడండి. రండి దగ్గరికి రండి, సౌండ్ అవుతుంది చూసారా? శనగపిండిలో వరిపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీనెస్ కాంబినేషన్ అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మంచి మంచి కామెంట్స్ పెట్టండి. బాయ్ అండి.